1559 అలానే 395 3 ప్లాన్స్ అయితే నాకైతే అడ్వాన్స్‌లో అయితే బిఎస్ఎన్ఎల్‌లో పోర్ట్ అవుతామని అయితే.
అడ్వాన్స్లో రెండు ప్లాన్లు కూడా ప్రజెంట్ ఉన్నాయి.
Hi friends, welcome to Ramu technical and tricks channel. Friends, telecom companies అన్నీ కూడా వాళ్ళ యూజర్స్‌కి పెద్ద షాక్ అయితే ఇచ్చాయి. ఇప్పటి వరకు ఉన్న టారిఫ్ ప్లాన్స్ రేట్స్ అన్నీ కూడా ఇంక్రీజ్ అయితే చేశాయి. పెంచిన ప్లాన్స్ ముందుగా జియో రిలీజ్ చేయగా తర్వాత ఎయిర్టెల్, ఆ తర్వాత విఐ ఇలా మూడు టెలికాం కంపెనీస్ ఒకేసారి షాక్ అయితే ఇచ్చాయి. ఇలా పెంచిన ప్లాన్స్ అన్నీ కూడా జూలై 3 నుండి జియో అండ్ ఎయిర్టెల్లో అమల్లో రానుండగా విఐ మాత్రం జూలై 4 నుండి అమల్లోకి అయితే తీసుకొస్తుంది. అయితే అవి ఎంత శాతం పెరిగాయి, ఓల్డ్ ప్లాన్ ఎంత ఉండేది, న్యూ ప్లాన్ ఎంత పెరిగింది, ప్రెజెంట్ యాక్టివ్ ఉన్న ప్లాన్ బెనిఫిట్స్ అప్పటికి వర్క్ అవుతాయా లేదా అడ్వాన్స్గా రీఛార్జ్ చేసుకుంటే ఆ బెనిఫిట్స్ మనకి వస్తాయా లేదా అని అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే మీకైతే వివరిస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ను మీరైతే మన ఛానల్ ద్వారా పొందొచ్చు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, జియో రిలీజ్ చేసినటువంటి media press release. So 2 days back మనకి దీన్ని అయితే రిలీజ్ అయితే చేశారు న్యూ ప్లాన్స్ సంబంధించి. ఇక మీరు చూసుకుంటే Jio introduces new unlimited plans, continues to provide best value to customers అని చెప్పి మనకైతే చెప్తున్నారు. సో అలానే మనకి కింద చూసుకుంటే మనకి జియో భారత్, జియో ఫోన్ ఏదైతే ఉన్నాయో సో వాటికైతే మనకి ప్లాన్స్ ఎటువంటి చేంజెస్ అయితే లేవని అయితే చెప్తున్నారు. అలానే మనకి ఈ ప్లాన్స్, న్యూ ప్లాన్స్ యొక్క ఎఫెక్ట్ అనేది మనకి 3 జూలై నుంచి అయితే మనకి అవైలబుల్ అయితే వస్తాయని చెప్పేసి మనకైతే చెప్తున్నారు. సో మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు మెయిన్గా మెన్షన్ చేసింది ఏంటంటే బెస్ట్ క్వాలిటీ సర్వీస్ అనేది అందించాలి అని ఉద్దేశంతో సో దీన్ని ఈ రేట్లో ప్రైజెస్ అయితే హైక్ చేయడం అయితే జరిగిందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే మనకి రీసెంట్గా 5G spectrums అయితే హెవీగా అయితే కొనుగోలు చేశారు. సో ఆ యొక్క బడ్జెట్ అంతా కూడా వీళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి సో ఇట్లా ప్లాన్స్ రూపంలో అయితే మనకైతే మన దగ్గర నుంచి అయితే ఛార్జ్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మనకి క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేస్తున్నారు. అలానే మనకి ప్లాన్స్ విషయానికి వచ్చేసరికి మీరు చూసుకుంటే ఇక్కడ మనకి మంత్లీ ప్లాన్స్, అలానే 2 months, 3 months, annual ఇలా అన్ని ప్లాన్స్ కూడా మనకైతే ప్రైస్ అయితే హైక్ అయితే అయ్యాయి. సో ఇక్కడ మీరు చూసుకుంటే మనకి మంత్లీ ప్లాన్లో బేసిక్ 155 రూపీస్ ఉండేది ఒకప్పుడు ఎగ్జిస్టింగ్ ప్లాను. సో అది న్యూ ప్లాన్లో మనకి 189గా అయితే చేశారు. అలానే 209 రూపీస్ ఉన్న ప్లాను మనకి 1 GB plan అది 249 అయితే అవుతుంది. అంటే అప్రాక్సిమేట్గా మనకి 40 రూపీస్ అంటే పర్సంటేజ్ పరంగా చూసుకుంటే మనకి 12% నుంచి 27% వరకు అయితే మనకైతే ఇంక్రీజ్ అయితే అయ్యాయని జియో అయితే ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకుంటే 239 ఏదైతే మనకి రెగ్యులర్ ప్లాన్ ఉందో సో అది 299గా అయితే చేయడం జరిగింది. సో 299గా ఉన్న 2 GB plan మనకి 349గా అయితే అయింది. 349గా ఉన్న 2.5 GB per day plan మనకి 399గా అయితే చేశారు. సో ఇలా అన్ని ప్లాన్స్ కూడా మనకైతే ఇంక్రీజ్ అయితే అయ్యాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే 2 మంత్స్ ప్లాన్ 479గా అయితే ఉండేది 1.5 GB. So అది మనకి 579గా అయితే చేశారు. అలానే 3 మంత్స్ ప్లాన్ మనకి బెస్ట్ వాల్యూ అయితే 666గా అయితే ఉండేది 1.5 GB per day plan. So అది వచ్చేసరికి మనకి 799గా అయితే చేశారు. సో ఇక్కడ మనకి బేసిక్గా ఎవరైతే డేటా వాడరో, సో కాల్స్ వరకు వాడుకుంటారో, సో అటువంటి వాళ్ళు 395 ప్లాన్ అయితే రీఛార్జ్ చేసేవాళ్ళు 84 డేస్కి. సో ఆ ప్లాన్ కూడా మనకి 479 అయితే అయ్యింది. సో అలానే మనకి ఏదైతే యాన్యువల్ ప్లాన్ 1559 ఏదైతే మనకి యాన్యువల్ ప్లాన్ ఉందో, బేసిక్ ప్లాను అంటే కాల్స్ వరకు అన్లిమిటెడ్ కావాల్సిన వాళ్ళు చేసుకుంటారో, సో ఆ ప్లాన్ కూడా మనకి 1899గా అయితే చేశారు. సో అలానే మనకి 2999గా ఉన్న 2.5 GB per day ప్లాన్ని మనకి 3599గా అయితే చేశారు. అంటే దాదాపుగా 600 రూపీస్ అయితే మనకి 1 ఇయర్ ప్లాన్లో అయితే మనకైతే డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సో అలానే మనకి డేటా యాడ్ ఆన్స్ కూడా మనకైతే ఇంక్రీజ్ అయితే చేశారు. ఇక్కడ మనకి 15 రూపీస్గా ఉన్న 1 GB data మనకి 19 రూపీస్కి అయితే రావడం జరిగింది. అలానే మనకి 25 రూపీస్గా ఉన్న 2 GB మనకి 29 రూపీస్కి అయితే అవ్వడం జరిగింది.
plan
అలానే 61 రూపీస్గా ఉన్న 6 GB data మనకి 69గా అయితే పెరగడం జరిగింది. అలానే మనకి ప్రీపెయిడ్ ప్లాన్సే కాకుండా పోస్ట్ పెయిడ్లో కూడా మనకైతే వీళ్ళు ఇంక్రీజ్ అయితే చేశారు. 299గా ఉన్న పోస్ట్ పెయిడ్ ప్లాను మనకి 349గా అయితే అయ్యింది. అలానే 399గా ఉన్న పోస్ట్ పెయిడ్ ప్లాను మనకి 449గా అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేశారు కింద నోట్ అని చెప్పి. ఇక్కడ మీరు చూసుకుంటే unlimited 5G data will be available on all 2 GB per day and above plans అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేశారు పాయింట్. అంటే మనకి ఇంత ముందుగా మనకి 239 అబోవ్ ఏ ప్లాన్ చేసుకున్నా కానీ మనకి అన్లిమిటెడ్ 5Gలో అయితే మనకి డేటా అయితే లభించేది. సో ఇప్పుడు అలా అయితే కాదు. ఏవైతే 2 GB per day plans అయితే మనకు ఉన్నాయో, సో ఆ ప్లాన్స్లో మాత్రమే మనకి ఈ అన్లిమిటెడ్ 5G అనేది వర్క్ అవుతుందని అయితే చెప్తున్నారు. సో ఈ అన్లిమిటెడ్ 5G కూడా మనకి ఇంకా కొద్ది రోజులు మాత్రమే మనకైతే లభిస్తుంది. ఆ తర్వాత మనకి 5Gకి సంబంధించిన ప్లాన్స్ కూడా మనకైతే రావడం అయితే జరుగుతుంది. అలానే మనకి ఇక్కడ న్యూ సర్వీసెస్ అని చెప్పి మనకి ఒక 2 సర్వీసెస్లో కూడా మనకి 1 ఇయర్ పాటుగా అయితే మనకైతే ఫ్రీగా ఇస్తున్నారు. సో వచ్చేసరికి జియో సేఫ్, అలానే Jio translate AI powered. So ఈ రెండు కూడా మనకైతే దీని కాస్ట్ వచ్చేసరికి మంత్లీ 298 అయితే మనకైతే ఛార్జ్ అవుతుంది. బట్ మనకి వీళ్ళు 1 ఇయర్ పాటుగా ఫ్రీగా అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. అయితే మనకి జియోలో వాల్యూలో ఉండే 1559 అలానే 395 రెండు ప్లాన్లు కూడా మనకైతే రిమూవ్ అయితే చేశారు. సో ఈ రెండిట్లో కూడా మనకి అన్లిమిటెడ్ 5G అయితే లభిస్తుంది. సో చాలా మంది కూడా ఈ అన్లిమిటెడ్ 5G కోసము ఈ ప్లాన్స్ అయితే రీఛార్జ్ అయితే చేస్తుంటారు. సో ఇప్పుడైతే మనకి ఈ రెండు ప్లాన్స్ కూడా మనకైతే రిమూవ్ అయితే చేశారు. ప్రెసెంట్ మనకి 155 ప్లాన్ మాత్రమే మనకైతే చూపించడం అయితే జరుగుతుంది. సో ఇదైతే ఒక బ్యాడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు జియో యూజర్స్ కి. ఒకవేళ మీకు గనుక అన్లిమిటెడ్ లో 5G కావాలి అనుకుంటే బెస్ట్ ప్లాన్ వచ్చేసరికి మనకి 666 గా అయితే ఉంది. సో ఈ ప్లాన్ లో మనకి 1.5 GB per day వస్తుంది. ప్లస్ అన్లిమిటెడ్ 5G కూడా మనకైతే లభిస్తుంది 84 డేస్ కి. సో ఒకవేళ మీరు 1 ఇయర్ కావాలనుకుంటే మనకి 2545 ఏదైతే ప్లాన్ ఉందో, సో 1.5 GB per day ఇది 336 డేస్కి అయితే మనకైతే లభిస్తుంది. సో దీంట్లో కూడా మనకి అన్లిమిటెడ్ 5G అయితే వస్తుంది. సో ఈ రెండు ప్లాన్స్ కూడా మనమైతే మీరైతే కావాలనుకుంటే అడ్వాన్స్లో అయితే మీరైతే రీఛార్జ్ అయితే చేసి పెట్టుకోవచ్చు. సో మనకి అప్పటికి ప్లాన్ అయితే క్యూలో అయితే ఉండడం జరుగుద్ది. ఆ తర్వాత యాక్టివేట్ అయితే మనకి ఈ బెనిఫిట్స్ అన్ని కూడా మనకైతే రావడం జరుగుతుంది. ఇందులో మనకి అన్లిమిటెడ్ 5G కూడా మనకైతే లభిస్తుంది. సో ఈ ప్లాన్స్ అయితే ఒకవేళ చేసుకోవాలనుకుంటే మీరైతే రీఛార్జ్ అయితే చేసుకోవచ్చు. అలానే మీకు ఇక్కడ ఇంకో డౌట్ కూడా నేనైతే క్లియర్ చేస్తాను. సో ఇక్కడ మీరు ఒకవేళ ఆల్రెడీ ప్లాన్ ఏదైనా రీఛార్జ్ చేసుండి, సో ఇప్పుడు మనకి రీఛార్జ్ ప్లాన్స్ పెరిగాక మనకి ఆ బెనిఫిట్స్ అన్ని పోతాయా అని అయితే మీకైతే డౌట్ రావచ్చు. సో ఆ బెనిఫిట్స్ అయితే మనకి ఎక్కడికి పోవండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నేను 1559 అయితే రీఛార్జ్ అయితే చేస్తున్నాను ఆల్రెడీ. సో నాకు ఈ ప్లాన్ వ్యాలిడిటీ వచ్చి నవంబర్ 22, 2024 వరకు అయితే నాకైతే వ్యాలిడిటీ అయితే ఉంది. సో మీరు ఇక్కడ చూసుకుంటే నాకు అన్లిమిటెడ్ 5G కూడా నాకైతే నవంబర్ 22, 2024 దాకా అయితే ఉంది. సో ఈ ప్లాన్ అనేది అలానే కంటిన్యూ అయితే అవుతుంది. ఒకవేళ మీరు అడ్వాన్స్లో రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు ఆ ప్లాన్కి సంబంధించిన బెనిఫిట్స్ అన్ని కూడా మీకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను అడ్వాన్స్లో 3 ప్లాన్స్ అయితే నాకైతే అడ్వాన్స్లో అయితే ఉన్నాయి. సో ఒకటి 666 కాగా ఇంకోటి 2545 1 ఇయర్ ప్లాను, అలానే మనకి 666. సో ఈ 3 ప్లాన్స్ కూడా నా యొక్క నంబర్ మీద అడ్వాన్స్డ్లో అయితే నాకైతే ఉన్నాయి. సో ఈ 3 ప్లాన్లు కూడా నాకు అన్లిమిటెడ్ 5G benefit అనేది రావడం జరుగుతుంది. సో అందువల్ల నేను ఈ 3 ప్లాన్స్ కూడా నేనైతే రీఛార్జ్ అయితే చేసుకున్నాను. ఒకవేళ మీరు చేసుకోవాలంటే మీరైతే రీఛార్జ్ అయితే చేసుకొని మళ్ళీ మీరు క్యూలో అయితే ఈ ప్లాన్లు అయితే ఉంటాయి. సో ఆ తర్వాత మనకి 1 by 1 అయితే ఇదైతే యాక్టివేట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక ఎయిర్టెల్ చూసుకుంటే ఎయిర్టెల్లో కూడా మనకి ఆల్మోస్ట్ జియో లాగే మనకైతే ప్లాన్స్ అయితే పెరిగాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఎయిర్టెల్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ డే జూన్ 28th అయితే వీళ్ళైతే ప్రకటించడం అయితే జరిగింది న్యూ ప్లాన్స్ సంబంధించి. సో ఇక్కడ వీళ్ళు చెప్తున్న దాన్ని ఏంటంటే సో లెస్ దాన్ 70 పైసా పర్ డే అయితే వీళ్ళైతే పెంచారని అయితే చెప్తున్నారు. సో ఈ ప్లాన్స్ అన్ని కూడా పెంచిన కొత్త ప్లాన్స్ అన్ని కూడా మనకి జూలై 3 నుంచి కూడా అమల్లోకి వస్తాయని అయితే చెప్తున్నారు. సో ఇక్కడ మనకి ప్లాన్స్ చూసుకుంటే మనకి ఏదైతే 179 బేసిక్ ప్లాన్ ఉందో సో అదైతే 199గా అయితే ఇంక్రీజ్ అయితే అవ్వడం జరిగింది. అలానే 1799గా ఉన్న 365 డేస్ ప్లాన్ 1999గా అయితే మనకైతే చేంజ్ అయితే అవ్వడం జరిగింది. అలానే మనకి 84 డేస్ చూసుకుంటే 719 అయితే ఉండేది ప్లాను. సో అది మనకి 859గా అయితే మనకైతే అయ్యింది. అలానే 1 ఇయర్ ప్లాను 2999గా అయితే ఉండేది. సో 1 ఇయర్ ప్లాన్ మనకి 3599గా అయితే ఇంక్రీజ్ అయితే అవ్వడం జరిగింది. దీంట్లో కూడా ఆల్మోస్ట్ 600 రూపీస్ అయితే 1 ఇయర్ ప్లాన్లో అయితే మనకి ఆ వేరియన్స్ అయితే కనిపిస్తుంది. సో అలానే డేటా యాడాన్స్ కూడా మనకి 19 రూపీస్గా ఉన్న 1 GB data 22 rupees అయితే అయింది. 29 రూపీస్గా ఉన్న 2 GB data 33 rupees అయితే అయింది. 65 రూపీస్గా ఉన్న 4 GB data 77గా అయితే ఇంక్రీజ్ అయితే చేశారు. సో దీంట్లో కూడా మనకి సేమ్ 5G ఏదైతే అన్లిమిటెడ్ డేటా మనకి 5G ఇస్తున్నారో సో దీంట్లో కూడా సేమ్ కండిషన్ అయితే పెట్టారు జియోలో లాగే. 2 GB per day plan above ఏదైతే ఉందో ప్లాన్ మనకి, సో వాటికి మాత్రమే అన్లిమిటెడ్ 5G వర్తిస్తుందని అయితే వీళ్ళైతే క్లియర్గా అయితే చెప్తున్నారు. అలానే మనకి పోస్ట్ పెయిడ్లో కూడా వీళ్ళైతే ప్లాన్స్ అయితే ఇంక్రీజ్ అయితే చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, 399 రూపీస్గా ఉన్న ప్లాను 449, 499గా ఉన్న ప్లాను 549, 599గా ఉన్న ప్లాను 699, 999గా ఉన్న పోస్ట్ పెయిడ్ ప్లాను 11199గా అయితే మనకైతే ఇంక్రీజ్ అయితే చేశారు. సో సేమ్ దీంట్లో కూడా మనకి జియో లాగా మనకైతే ఇంక్రీజ్ అయితే అయ్యాయి. సో ఎయిర్టెల్ అండ్ జియో చూసుకుంటే మనకి జియోలోనే మనకైతే బెస్ట్ అని అయితే చెప్పుకోవచ్చు ప్లాన్స్. సో ఎయిర్టెల్కి జియోకి అయితే మనకి 40 to 50 rupees difference అయితే ప్రతి ప్లాన్లో అయితే కనిపిస్తుంది. విఐలో కూడా మనకి సేమ్గా అయితే మనకైతే ప్లాన్స్ కూడా ఇంక్రీజ్ అయ్యాయి. సో దీంట్లో కూడా చూసుకుంటే మనకి 179గా ఉన్న ప్లాను 199గా అయితే అయింది. 1799గా ఉన్న 365 డేస్ ప్లాను 1999గా అయితే అయ్యింది. అలానే డేటాతో చూసుకుంటే మనకి 2899గా ఉన్న 365 డేస్ 1 ఇయర్ ప్లాను 3499గా అయితే ఇంక్రీజ్ అయితే అయ్యింది. అలానే డేటా యాడాన్స్లో 19 రూపీస్గా ఉన్న 1 GB plan 22 rupees, అలానే 39 రూపీస్గా ఉన్న 6 GB plan 48 రూపీస్కి అయితే మనకైతే ఇంక్రీజ్ అయితే అవ్వడం జరిగింది. సో ఇవే కాదు, మనకి పోస్ట్ పెయిడ్లో కూడా వీళ్ళైతే ఇంక్రీజ్ అయితే చేశారు. సో పోస్ట్ పెయిడ్లో చూసుకుంటే మనకి ఏదైతే బేసిక్ ఫస్ట్ ప్లాన్ ఏదైతే ఉందో చూసుకుంటే మనకి 401 రూపీస్గా ఉన్న ప్లాను 451గా అయితే అయింది. 501 రూపీస్గా ఉన్న ప్లాను 551, అలానే ఫ్యామిలీ 601గా ఉన్న ప్లాను ఫ్యామిలీ 701గా అయితే చేశారు. అలానే ఫ్యామిలీ 1001గా ఉన్న ప్లాను ఫ్యామిలీ 1201గా అయితే ఇంక్రీజ్ అయితే చేశారు. సో అన్నిట్లో కూడా మనకైతే పోస్ట్ పెయిడ్ అండ్ ప్రీపెయిడ్లో రెండిట్లో కూడా అన్ని నెట్వర్క్లు అయితే మనకైతే ఇంక్రీజ్ అయితే చేశాయి. ఒకవేళ మీరు కనుక జూలై 3 లోపల కానీ మీరు ఇప్పుడు ఉన్న ఎగ్జిస్టింగ్ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే మనకి అడ్వాన్స్లో అయితే అవైతే యూస్ఫుల్ అయితే అవుతాయి. సో మీరు కొంతైనా మీరైతే సేవ్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ముందుగా రీఛార్జ్ చేసుకునే పని అయితే సో మీకు నచ్చిన ప్లాన్లు అయితే జూలై 3 లోపల అయితే మీరైతే రీఛార్జ్ అయితే చేసుకోండి. ఏది ఏమైనా రేట్లు పెంచడంపై యూజర్స్ అయితే చాలా వ్యతిరేకత అయితే వ్యక్తం చేశారు. సో చాలా మంది కూడా సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ అయితే చేశారు. ఫస్ట్ జియో పెంచంగానే ఏదైతే న్యూ ప్లాన్స్ రిలీజ్ చేసిందో సో వెంటనే అందరూ కూడా ఎయిర్టెల్లో పోర్ట్ అవుట్ అయితే అవుతామని అయితే చాలా ట్రోల్స్ అయితే చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ డే ఎయిర్టెల్ అయితే పెంచింది. ఆ తర్వాత అందరూ కూడా విఐలో పోర్ట్ అవుట్ అయితే అవుతామని అయితే ట్రోల్స్ చేశారు. విఐ కూడా పెంచింది. ఆ తర్వాత అందరూ కూడా ప్రజెంట్ బిఎస్ఎన్ఎల్లో పోర్ట్ అవుతామని అయితే ట్రోల్స్ అయితే బాగా అయితే జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. కానీ మనకి బిఎస్ఎన్ఎల్లో చూసుకుంటే ఓన్లీ ప్రెజెంట్ 3Gలో మాత్రమే ఉంది. సో 4G కూడా మనకి ఆగస్ట్ నుంచి తీసుకొస్తామని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. సో చూడాలి ఎంతవరకు అది సక్సెస్ అవుతుంది అనేది. సో 4G కానీ వచ్చి నెట్వర్క్ కానీ పర్ఫెక్ట్గా కానీ ఉంటే యూజర్స్ మటుకు ఖచ్చితంగా బిఎస్ఎన్ఎల్ అయితే చూజ్ అయితే చేసుకుంటారు. దానిలో ఎటువంటి డౌట్ అయితే లేదు. మొత్తానికి ఈ విధంగా రేట్లు పెరగడంపై యూజర్స్ నుంచి గట్టి వ్యతిరేకత అయితే వస్తుంది. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching this video.